అందరికీ నమస్కారం. నేడు పాలకొల్లు పట్టణంలో మూడున్నర కోట్ల పనులకు మంత్రి నిమ్మల శంకుస్థాపనలు. పాలకొల్లు పట్టణంలో మూడున్నర కోట్లతో చేపట్టనున్న పన్నెండు అభివృద్ధి పనులకు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు నేటి ఉదయం నుంచి శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త పైప్ లైన్ కోసం ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్డుల్లో ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలు, హనుమాన్ కాలనీలో పద్నాలుగు పాయింట్ మూడు ఎనిమిది లక్షలతో ప్రహారీ నిర్మాణం. ఇదే కాలనీలో ఆరు పాయింట్ సున్నా ఐదు లక్షలతో సీసీ రోడ్డు, చంద్రాజీనగర్లో ఆరు పాయింట్ మూడు ఐదు లక్షలతో సీసీ రోడ్డు, ముప్పై ఒకటో వార్డులో రోడ్డుకు డ్రైన్కు కలిపి పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి లక్షలు, హిందూ శ్మశాన వాటికు పదిహేడు పాయింట్ ఐదు లక్షలు, పదవ వార్డులో రోడ్లకు ముప్పై తొమ్మిది లక్షలు, వాటర్ వర్క్స్కు ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు ఒక లక్షలు, జనరేటర్స్కు నలభై లక్షలు, వాటర్ పంప్ హౌస్కు నలభై లక్షలు, బ్రాడీపేటలో సీసీ రోడ్డుకు ఎనిమిది పాయింట్ తొమ్మిది ఐదు లక్షలు, తూర్పు కాపు కమ్యూనిటీ హాల్ రెండవ వార్డుకు నలభై లక్షలు వేరేసి పన్నెండు పనులకు వివిధ నిధులు సేకరించి మొత్తం మూడు కోట్ల నలభై ఏడు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలతో పనులు ప్రారంభం కానున్నాయి. ఇటువంటి ఎన్నో తాజా వార్తలు తెలుసుకునేందుకు Telugu News Power ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ నిధులు కూడా మీరు ఆ రోజు సద్వినియోగం చేసుకోలేనటువంటి పరిస్థితి. ఆ నిధులు కూడా మీరు ఆ రోజు సద్వినియోగం చేసుకోలేనటువంటి పరిస్థితి.